అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే ఫుల్ వాయిల్ అండి. శ్రీ దేవాంగ సిల్క్స్ అంటే ఫుల్ వాయిల్, ఫుల్ వాయిల్ అంటే శ్రీ దేవాంగ సిల్క్స్ లాగా అయిపోయింది మనకి. ఈ రోజు కలెక్షన్ చూసారు కదా, ఫుల్ కలెక్షను. అండ్ ఈ రోజు వీడియోలో స్పెషల్ అట్రాక్షన్ ఉందండి. ఒక శారీస్ ఫుల్ వాయిల్లోనే ప్లేన్ అడుగుతున్నారండి చాలామంది. ఇదిగోండి ప్లేన్ తెప్పించేశారు. అసలు సూపర్ సూపర్గా ఉన్నాయండి మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఈ ఫుల్ వాయిల్ శారీస్. ఇది వచ్చేసి అరవింద అండ్ కటావ్ కంపెనీ అండి. ఇదిగోండి శారీ అంతా ప్లేన్ వచ్చి మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. ఇవి చాలామంది అడుగుతున్నారండి ప్లేను, అందుకని చెప్పేసి తెప్పించారు. అండ్ ఇదిగోండి ఇది పళ్ళు. దీనికి బ్లౌజెస్ రావండి, ఓన్లీ శారీస్ వస్తాయి. బ్లౌజెస్ మనం వేరేవి చూస్ చేసుకోవాలి. అండ్ ఇదిగోండి ఇందులో కూడా చాలా కలర్స్ తీసుకొచ్చారండి. ఇదిగోండి pink, light pink, dark pink, green, olive green ఇవి. అండ్ ఇది వచ్చేసి ఇది ఒక పింక్. అండ్ చాలా కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా 2 2 పీసెస్ ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా ఈరోజు కలెక్షన్ అయితే సూపర్ సూపర్ కలెక్షన్ అండి. దగ్గర దగ్గర 30 అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా 30 డిజైన్స్లో 30 కలర్స్లో తెప్పించారు చూడండి. ఇవన్నీ కూడా దేనికది separate separate colours, separate separate combinations. ఇదిగోండి ఇవన్నీ కూడానండి మనకి ఆల్మోస్ట్ 30 డిజైన్స్లో 30 కలర్స్లో తెప్పించారు. అండ్ మనకి శ్రీ దేవాంగ సిల్క్స్ అంటే హాఫ్ ఫుల్ వాయిల్, ఫుల్ వాయిల్ అంటే శ్రీ దేవాంగ సిల్క్స్ అలా అయిపోయిందండి. మంచి కంపెనీ అండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు సార్ ప్రతిసారి కూడా చూపిస్తూ ఉంటారు.
నమస్తే మాధవ్ గారు.
Full voile, full voile, full voile.
అదే మళ్ళీ ఫుల్ వాయిల్తోనే వచ్చేసామండి. ఎందుకంటే మన కస్టమర్స్ సపోర్ట్ అలా ఉంది, ఎక్కడెక్కడ నుంచో కస్టమర్స్ ఫోన్లు, ఫుల్ వాయిల్ మీద మనం దృష్టి పెట్టి మన సప్లయర్స్ కొంచెం డిమాండ్ ఎక్కువ చేసి ఐటెం ఎక్కువ చేస్తున్నాం.
Okay ఓకే
ఈసారి మన ఫుల్ వాయిల్లో అరవింద కటావ్ చూపిస్తున్నామండి.
ఓకే.
చూడండి కలర్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం చూడండి. ఇది ఎల్లో, లైట్ ఎల్లో అండి. ఇది ఆఫ్ వైట్, ఇది కనకాంబరం కలరు, ఇది చాక్లెట్ కలరు, ఇది చూడండి రస్ట్ కలరు, ఇది orange, ఇది వచ్చేది గ్రీను, పెసర్ green.
Orange, green,
ఇది చూడండి,
pink అంతే.
ఇది ఒక విధమైన పింకు, ఇది చూడండి ఇది గ్రే, ఇది స్కై బ్లూ, చూడండి రోజ్ మిల్క్ కలర్, ఇది చూడండి పాలపిట్ట బ్లూ, ఇది చూడండి పింక్ షేడ్, ఇది మస్టర్డ్ ఎల్లో, ఇది ఆరెంజ్, ఇది ప్యారెట్ గ్రీన్, ఇది కనకాంబరం. ఇది చూడండి వైట్ మీద combination, blue combination, grey combination, yellow combination, pink combination, purple combination. ఇది వచ్చేటప్పుడు ఒక ఫ్యాన్సీ షేడ్. ఇది చూడండి ఇది ఆఫ్ అదే టస్సర్ కలర్ అండి, టస్సర్ అంటే సపోటా కలర్. ఇది కూడా గ్రీన్ షేడ్ అండి. ఇది ప్లెయిన్లో 18 రంగులు అండి, 18 రంగులు పెట్టాం ప్లెయిన్లో.
ఓకే
ప్రతి రంగుకి 2 2 2 2 ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
okay
అంటే అన్నీ మళ్ళీ మనం చూపిస్తాం. ఇవన్నీ కూడా 18 రంగులు.
okay okay.
ఇది చూడండి, ఇది ఎల్లో, మస్టర్డ్ ఎల్లో,
ఓకే, ప్లేన్ ఒక్కసారి చూపించండి.
ఇది చూడండి, ఇది light sky blue, light green, ఇది light pink shade, baby pink shade.
Okay okay.
ఇదిగోండి ప్లెయిన్లు అండి, ఇవన్నీ కూడా ప్లెయిన్లో.
ప్లెయిన్ ఇది ఒక్కసారి చూపించండి.
ఇదిగోండి ఇలా ప్లెయిన్.
ఓకే, ఇది పట్టుకుంటుంది. ఏం లేదు, ప్లెయిన్ కొత్తగా తీసుకొచ్చాం కదా, ఒకసారి చూపిద్దాం.
అవునండి, ఇదిగోండి ఇలా బార్డరు, ఇదిగో ఇలాగ బార్డర్ ఇట్లా వస్తుంది,
ఓకే, ఇది పళ్ళు అండి. శారీ అంతా అలా వస్తుంది. వీటికి బ్లౌజులు రావండి, ఫుల్ వాయిల్కి అసలు దేనికి కూడా బ్లౌజులు రావు. అండ్ ఇదండి శారీ, శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి.
ఇలా వస్తుందండి,
ఏం లేదు, ఇప్పుడు మిగతా శారీస్ కూడా కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నామండి, పాత వాళ్ళకి కాదు. శారీ అంతా డిజైన్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసరికి సేమ్ దీనికి ఎలా బార్డర్స్ వచ్చినాయో అలాగే పళ్ళులు ఇలాగే వస్తాయి, వితౌట్ బ్లౌజ్ అండి.
ఇలాగ వస్తాయి. పళ్ళు కూడా అట్లాగే వస్తుంది.
ఈ ప్లెయిన్ శారీస్కి ఈ శారీస్కి అంతే తేడా ఏంటంటే శారీస్ అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు అలా చెప్తున్నాం అనమాట. అది ఇప్పుడు సార్ ఒక్కొక్కటి చూపిస్తారు.
ఇదిగోండి. ఓకే చూడమ్మా, ఫస్ట్ వైట్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి మాధవ్ గారు, వైట్లో బ్లూ కాంబినేషన్.
ఓకే ఓకే,
దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్.
ఇవి జస్ట్ మీకు డిజైన్స్ మాత్రం చేంజ్ అవుతాయండి, కాంబినేషన్స్ ఆల్మోస్ట్ అవే ఉంటాయి.
ఇదిగోండి బ్లూలో ఇవన్నీ కూడా బ్లూ కాంబినేషన్లో చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
ఓకే
Only white. Rate వచ్చి 1500 అండి.
ఓకే.
ఇప్పుడు ఆషాఢం రేటు 1350 ఇస్తున్నాం, ఒకటి కొన్నా అది. మళ్ళీ మనం ఆగస్ట్ అయిపోతే మాత్రం మళ్ళీ 5 చీరలు కొంటేనే 10% డిస్కౌంట్ ఇస్తాం.
ఇంతకుముందు మన శ్రీ దేవాంగ సిల్క్స్లో మనము ఏంటంటే 5 శారీస్ తీసుకుంటే మనము 10% డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళమండి. ఇప్పుడు ఏంటంటే ఒక శారీ తీసుకున్నా కూడా మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఇదిగోండి గ్రే కాంబినేషన్, వైట్లో గ్రే కాంబినేషన్, అంటే బార్డర్ గ్రే వస్తుందండి.
ఓకే,
అంటే ఇవి నెంబర్ ఆఫ్ డిజైన్స్ కాబట్టి మనం పళ్ళు అది ఒక ప్లెయిన్ శారీగా చూపించాం, అదే విధంగా వస్తుంది.
అవును,
ఆల్రెడీ పులివాయలు వాడే వాళ్ళకి తెలుస్తుంది అన్నది అంతే.
తెలుస్తుంది. కొత్త వాళ్ళ కోసం ఒకసారి చెప్తున్నాం అంతే.
ఇదిగోండి ఎంత గ్రే కాంబినేషన్ వైట్లో.
సార్ ఇలాగ ఒక్కొక్కటి తీస్తున్నారు కదండి, ఎవరికన్నా కనుక ఏదన్నా నచ్చినట్టయితే అప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్. ఇవి ఎంత బాగుందండి అసలు చీర.
చూడండి ఇగో ఎల్లో కాంబినేషన్ అండి.
ఓకే
చూడండి ఇవన్నీ కూడా.
సార్ నిదానంగా పెడుతున్నారు. మీకు ఏది పెట్టినప్పుడు ఏది నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఏది ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు, లేదా ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకుని షాప్ని విజిట్ చేసే వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫుల్ వాయిల్ అనేది మనకి దేవాంగ సిల్క్స్లో చాలా చాలా ఫేమస్, చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి.
ఇదిగోండి పింక్ కాంబినేషన్ అండి, లైట్ పింక్ చూడండి వైట్లో.
ఓకే ఓకే
ఇది వచ్చి పర్పుల్ కాంబినేషన్ అండి,
okay ఓకే.
పర్పుల్.
అన్నీ కూడా వైట్లో అండి, అన్నీ కూడా వైట్.
సార్ మెల్లగా పెడుతున్నారు కదండి ఒకటొకటి, ఎవరికి నచ్చితే వాళ్ళు.
తర్వాత క్రీమును అది చేసేద్దామండి, చూపిస్తున్నాం మనం.
ఏదండి ఇది? ఓకే
క్రీములో పర్పుల్ కాంబినేషన్,
ఓకే
దాంట్లో రస్ట్ కలర్ కాంబినేషన్ క్రీములు.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి light tussar combination, biscuit colour.
Biscuit colour
చూడండి బిస్కెట్ కలర్లో డిజైన్ చూడండి డిఫరెంట్గా ఉంది.
design బాగుందండి అది.
ఇదిగోండి,
అంటే ఇవన్నీ చిన్నగా వచ్చినాయి కదా, అది పెద్ద ఫ్లవర్ వచ్చింది కదా, బాగుంది, డిఫరెంట్గా ఉంది.
ఇది పెద్ద, ఇదిగోండి ఇదిగోండి ఇట్లా.
ఓ బాగుంది బాగుంది. ఓకే, చీరలు ఫోల్డింగ్స్ పోతాయండి. ఇంకోటి ఏంటంటే అన్నీ చూపించాలంటే కూడా టైం సరిపోదు.
ఇదిగోండి ఇవన్నీ కూడా క్రీమ్ కలర్లో ఎన్ని ప్రింట్లో ఉన్నాయి చూడండి.
ఓకే
ఇవన్నీ కూడా క్రీమ్లో. తర్వాత వచ్చి
సార్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి, కొంచెం నిదానంగా పెట్టండి.
ఇదిగోండి క్రీమ్లో ఎల్లో కాంబినేషన్,
స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కొంచెం టైం ఉంటుంది.
అది అదిగోండి
ఓకే,
ఇన్ని లైట్
డిజైన్స్ కూడా బాగా వచ్చినాయి అండి ప్రతిసారి కంటే ఈసారి బాగా వచ్చినాయి అసలు.
బాగా బాగా చేయించామండి. ఇదిగోండి ఇవన్నీ కూడా light yellow, light cream shades.
ఇది కూడా బాగుంది.
First white చూపించాం, తర్వాత ఇవి చూపించామండి మనం.
okay ఓకే
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
ఓకే.
ఫ్యాన్సీ షేడు ఇది కూడా చూడండి. ఇందులో ఇన్ని డిజైన్స్, ఒక కలర్లో ఇన్ని డిజైన్లు.
అవును, <laughs> సారీ కలెక్షన్ కూడా చాలా హెవీగా తెప్పించినట్టున్నారండి, చాలా కలెక్షన్ వచ్చింది.
అవునండి, అవును అవును అవును. వాళ్ళకి ఏ చీర కొనాలో తెలియని పరిస్థితిలో ఉంటారండి.
తెలీదు. అవును.
ఇదిగోండి ఒకే కలర్లో ఇన్ని డిజైన్లు.
ఓకే ఓకే,
నెక్స్ట్ చూపిస్తున్నాను కలరు డిజైన్.
ఆపేశారు.
ఇది ఒక షేడ్, దీంట్లో మళ్ళీ డిజైన్స్.
ఇది ఒక బ్లూ,
ఒక విధమైన బ్లూ, ఇదిగో ఈ కలర్లో ఎన్ని డిజైన్స్.
గ్రీన్, ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ వచ్చేటప్పుడు ఇదండి గ్రీన్, మళ్ళీ ఈ కలర్లో డిజైన్స్.
ఏమండి కలర్స్ ఇప్పుడు మారుతున్నాయి కదా, డిజైన్స్ మారుతాయా లేకపోతే అందులో ఉన్న డిజైన్ దీంట్లోకి అలాగొస్తాయా?
కొన్ని కొన్ని మారుతుంటాయండి, కొన్ని కొన్ని అవే వస్తాయి. కొన్ని కొన్ని డిజైన్స్ మారుతుంటాయి, కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి.
అంటే నేను అనేది ఇప్పుడు కలర్ ఏదన్నా వేరే కలర్ నచ్చింది అనుకోండి, దాంట్లో ఆ డిజైన్ కావాలంటే దొరుకుతాయా అని.
దొరకవచ్చు, పోవచ్చు.
ఓకే, దొరకచ్చు దొరకకపోవచ్చు.
అది ఇదిగోండి, ఇది చూడండి.
ఏం పింక్ అంటారండి దీన్ని?
ఇది చెప్పాలంటే
అదే అర్థం కావట్లేదు నాకు కూడాని. మెజంతా పింక్ అనడానికి లేదు.
మెజంతా పింక్ అన్నాక లేదు,
ఓ లాంటి పింక్ అనుకోండి, ఇంకా
పింక్ షేడ్లో డార్క్ వచ్చిందండి ఇది.
ఇది గులాబీ వస్తుంది చూడండి.
ఇందులో ఈ డిజైన్స్ అండి ఇవి.
ఓకే.
చూడండి పెసర గ్రీన్లో డిజైన్స్.
ఓకే.
ఇదిగోండి గ్రీన్లో ఇన్ని షేడ్లు.
ఓకే.
నెక్స్ట్ లైట్ ఇది గ్రే. ఇన్ని రంగులు మీకు చాలా.
అసలు చాలా స్టాక్ తెప్పించారండి ఈసారి.
అవునండి,
అసలు 30 కలర్ల దాకా ఉన్నాయి దగ్గర దగ్గర.
అవునవునండి. ఇదిగోండి
ఓకే.
కలర్కి డిజైన్స్, ఒక కలర్కి ఇన్ని డిజైన్స్.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆరెంజ్, ఆరెంజ్లో ఇన్ని కలర్స్. ఇది వచ్చేటప్పటికి కనకాంబరం, కనకాంబరం డిజైన్స్. ఇది వచ్చేటప్పటికి పింక్, ఇది పింక్. ఇది వచ్చేటప్పటికి బ్లూ, బ్లూ షేడ్లో ఇన్ని డిజైన్స్, బ్లూలో ఇన్ని డిజైన్స్. ఇది వచ్చేటప్పటికి light baby pink, Pond's pink అనుకోండి కరెక్ట్గా చెప్పాలంటే.
అక్క పేర్లు మీరు చెప్పాల్సిందే కొన్ని కొన్ని కలర్లు.
అదే పాండ్స్ పింక్ చూడు, బేబీ పింక్ బాగుంటుంది చూడండి, మంచి కలర్ అది. ఇది వచ్చేటప్పటికి
ఈ ఎల్లోల కోసం అడుగుతున్నారండి, మీరు ఎక్కువ ఎల్లోలు తెప్పించట్లేదంట.
అవునండి, <laughs>
ఎల్లోల కోసం వెయిట్ చేశారంట ఒక ఆవిడ. వీడియో చూసి ఎల్లోలు చూసేసరికి అయిపోయిందట.
అవునండి,
ఓ 3-4 కలర్లే పెట్టారు.
అవును. చూడండి ఎల్లోలో ఇన్ని షేడ్స్ చూడండి. లైట్ ఆకాశ బొమ్మ, ఆకాశ నీలం చూడండి, అన్ని డిజైన్స్.
ఇటు వచ్చేయండి.
ఇది వచ్చేసి చాక్లెట్ కలర్, చాక్లెట్ కలర్.
Chocolate colour,
Orange trending colour ఇప్పుడు.
Carrot colour, carrot pink, carrot పింక్లో వస్తుంది. అందులో కొంచెం డార్క్ క్యారెట్ పింక్. ఇది కలర్స్.
సపోటా కలర్.
సపోటా. ఇన్ని కలర్, ఇన్ని ఒక కలర్కి ఇన్ని డిజైన్స్. కనకాంబరం, లైట్ కనకాంబరం. ఇది చూడండి,
ఆ కలర్ బాగుందండి.
యాపిల్ గ్రీన్ చూడండి. ఒక కలర్లో ఇన్ని డిజైన్స్, ఎవరి వల్ల కాదు, ఎవరు చూపించలేరు కూడా అండి.
ఇన్ని డిజైన్స్. <laughs>
మనం అన్ని పెడతాం. అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే, ఒకళ్ళు స్పెషల్ ఇడ్లీ ఉంటుందండి, ఒకళ్ళు పూరియే పెడతారు, ఒకళ్ళు పరోటా పెడతారు.
అవునండి. <laughs>
అలా నేనేంటంటే లేత అరిటాకులో రెండు రుబ్బు రోట్లో ఉన్న పిండితోటి ఆ గుడ్డ కట్టిన ఇడ్లీనే పెడతాను నేను.
ఓకే.
అలా నా పులివేల చీర కూడా అయ్యే పెడతాను నేను.
ఓకే.
అది
ఓకే.
మామూలు ప్లేట్లో వేసిన ఇడ్లీ కాదండి, గుడ్డ వేస్తారు చూసారా, అది అట్లాగా.
అవునవును. గుడ్డుతోటేస్తారు.
ఇదిగోండి ఫుల్
<laughs> అంటే బ్రాండ్ అన్నమాట అది.
కటావ్ బ్రాండ్. ఇదిగోండి ఫుల్ వేల్లో కలర్స్. ఇది ఓన్లీ మీకు కటావు అరవింద.
ఓకే.
ఇప్పుడు బయట ఈ మధ్య ఎవరో తక్కువ రేట్లు అవి అమ్ముతున్నారు ఏదో చెప్తున్నారు.
ఆ! ఆ!
నేను అలా కాదండి, ఆ క్వాలిటీ ఉంటుంది.
ఏవండీ కంపెనీని బట్టి ఉంటుందండి.
ఇప్పుడు ప్లెయిన్ అండి.
ఆ!
ఇదిగో ప్లెయిన్లో కలర్స్ మనం చూపించాం కదా.
ఇందాక స్టార్టింగ్‌లో చూపించాం కదండీ ప్లెయిన్ యెల్లో శారీ.
ఇదిగోండి రెండు రెండు రంగులు, అంటే ఒక రంగుకి 2 పీసులు, అంటే 18 రంగులు తెప్పించామండి.
ఆ! ఓకే. ఆహా!
రంగుకి 2 పీసులు, 18 రంగులు ప్లెయిన్లో రెండు రెండు పీసులు.
ఇందులో కూడా 18 రంగులా? ఓకే. ఓకే. ఒక్కొక్కటి 2, 2 పీసులున్నాయి. ఓకే.
ఎవరికైనా కావాలంటే వెంటనే అడుగుతున్నామండి, అడుగుతున్నారు, బాగా అడుగుతున్నారు పెద్దవాళ్ళు.
హ్మ్. అడుగుతున్నారనేగా తెప్పిచ్చారు మీరు? హ్మ్.
కొంచెం ప్రింట్లు కట్టలేం బాబు, నాకు ప్లెయినే కావాలి అన్న కోసం ప్లెయిన్ తెప్పించాం.
ఆ! ఆ! ఆ!
బయట తక్కువ రేటు అమ్ముతున్నారు ఫుల్ వాయిల్ కొంతమంది చెబుతున్నారు.
ఓకే.
పెద్ద కంప్లైంట్ ఏం కాదనుకోండి, 1 or 2 members. నేను వాళ్ళ కోసం కూడా ఇప్పుడు వేరే కంపెనీలో చేయించానండి, అది కూడా చూపిస్తాను ఇప్పుడు.
ఆహా.
ఇది మనం చూసినంత కటావు అరవింద.
ఓకే ఓకే ఓకే.
ఇది 1500. మామూలుగా అయితే తీసుకుంటే 10% డిస్కౌంట్ రెగ్యులర్గా.
అవును అవును.
కానీ ఇప్పుడు ఒకటైనా మనం 1350కి ఇచ్చేస్తున్నాం.
1350కి ఇచ్చేస్తున్నాం.
ఎప్పటి వరకు? ఆగస్ట్ 31 వరకు ఈ రేటు.
ఓకే ఓకే
తర్వాత మాత్రం ఇవ్వండి. ప్రతి కలర్కి 2 అండి. 18 కలర్స్ చూపించాను.
ఓకే
18 మొత్తం ఫుల్ వాయిల్ శారీస్.
ఓకే. చూసారు కదండి, చీరలు అయితే మంచి మంచి చీరలు అయితే చూపించారు. Full voile saris full stock వచ్చేసిందండి. సో ఎవరికన్నా అంటే నీడెడ్ ఉంటే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి, షాప్ని విజిట్ చేయండి. మీరైతే నెంబర్ ఆఫ్ శారీస్ అయితే చూసుకోవచ్చు. అసలు స్టాక్ ఎంత అంటే ఫుల్ స్టాక్ తీసుకొచ్చారు. అండ్ సార్ కొత్త కాన్సెప్ట్ కూడా తీసుకొస్తున్నారండి ఫుల్ వాయిల్లో, అది కూడా ముందు ముందు వీడియోస్లో చూద్దాము. అంటే ప్రింటెడ్ అలా అడుగుతున్నారంటే అవన్నీ కూడా సార్ ఆర్డర్ ఇచ్చి ప్రిపేర్ చేయిస్తున్నారు. అండ్ ఈ స్టాక్ మాత్రం ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఫుల్ వాయిల్ అనేది చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్ మన షాప్లో. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. అండ్ ఎవరన్నా ఆఫ్లైన్ వాళ్ళు ఉంటే కూడా ఏంటంటే 2-3 డేస్ తర్వాత వస్తే స్టాక్ మొత్తం అయిపోతుందండి. మీరు వీడియోలో చూసిన స్టాక్ అయితే ఉండదు, ఇక మిగిలిన వాటిల్లో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో వీలైనంత తొందరగా అయితే షాప్ని విజిట్ చేసే వాళ్ళు కూడా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.